బ్రహ్మాజీ, ఆ పేపర్ ఇవ్వు. ఇదిగో సిగరెట్. బ్రహ్మాజీ, 24 అవర్స్ నన్ను ఇంత బాగా చూసుకుంటున్నావు కదా, నీ గోలేంటి?
గోలేముంది, ఇలా నీ దగ్గర పని చేయడమే.
అదే గోలా?
అంతే.
నా దగ్గర పనిచేయడమే నీ గోల్ అయితే నువ్వు నాకు వేస్ట్. బ్రహ్మాజీ, నాకు ఎలా ఉండాలంటే వీలు దొరికితే నన్ను కాల్చి పడేసి నా సీట్లో కూర్చోవాలి. ఇది నీ టార్గెట్ అయితే I really appreciate you. నేను అలాగే వచ్చాను. అంతేగాని ఈ సిగరెట్లు, పేపర్లు ఇవి నీ గోల్ అయితే నిన్ను షూట్ చేసి పడేస్తా. ఎరా, మీ గోలేంటి? ఎవడికి టైం దొరికినా నన్ను ఏసేయాలి. ఎవడ్రా అది? కైలాష్ గాడు వచ్చాడు, పగడో. తుమ్ లోగ్ వస్తారు, జా జా.
రే రే రే, నేను రే.
రారా ఇటు, ఇటు రారా.
రే నువ్వేంట్రా మధ్యలో?
మళ్ళీ ఎవరిని చంపేస్తున్నారా? ఎవడో లేడే అక్కడ.
హే,
కమాన్ కమాన్ కమాన్.
Fast, move.
నేను నిన్ను కలవడానికి వచ్చా. ఆ కైలాష్ గాడి గురించి మాట్లాడాలి.
నీకెందుకంటే మంచి టైం దొరకలేదా? ఆడిని కాదు, ముందు నిన్ను కాల్చాలి. బ్రహ్మాజీ, బుల్లెట్ కిదర్, బుల్లెట్ కిదర్.
అలా సడన్ గా కాల్ చేసావేంట్రా? బుల్లెట్స్ లేవు కాబట్టి ఓకే, ఉంటే
ఉంటే గొడవ వదిలిపోయేది.
కొట్టేసుకుందామంటే రెడీ. నేను వచ్చింది కైలాష్ గురించి, ఆడి జిరాక్స్ కాపీ నా దగ్గరికి వచ్చింది.
రే, నీకు మెంటలారా? నీకు సగం తెలుసు, సగం తెలీదు.
అవును, ఆ విషయం నాకు తెలుసు. నిన్ను కొన్ని అడుగుదామని వచ్చాను, కొన్ని తెలిసాయి. ఆ కైలాష్ గారు నీకు ఎంత అవసరం ఇంకా బాగా అర్థమైంది.
అర్థమైందిగా? దమ్ముంటే ఆ కైలాష్ గారిని పట్టుకో.
పట్టుకోంట్రా, పట్టుకునేదే నేను. వాడు తోక పట్టుకు లాగుతా, నువ్వు వస్తావు, నిన్ను వేస్తా.
చూడు, నువ్వు ఎప్పుడు చచ్చినా అది నా చేతిలోనే.
నాది కూడా సేమ్ డైలాగ్.
మళ్ళీ నన్ను వదిలేస్తున్నావు ఏంటి?
వాడిని ఫ్రీగా వదిలేస్తే ఖచ్చితంగా కైలాష్ గారిని పట్టుకుంటాడు.
నాకు నీ మీద కంటే నమ్మకం ఎక్కువ.
వాడి మీదే నువ్వేం చేస్తావు? బుల్లెట్స్ అంటే ఇట్టా ఇట్టా ఇట్టా.
ఏంటి నవ్వుతున్నావు?
అది కాదు బ్రహ్మాజీ, నేను నిన్ను చంపేస్తాను అంటే నాది కూడా సేమ్ డైలాగ్ అంటాడేంటి? I like auto బద్గార్.
ఆ రోజు కర్ర నేను కిస్ ఇచ్చా. ఇంటికి రానని ఇంట్లో ఫోన్ చేస్తున్నట్టుంది.
హలో,
ఇక్కడ మార్కెట్లో ఒకడు చాలా దారుణంగా ఏడిపిస్తున్నాడు.
ఏం చేశాడు?
బయట పట్టుకుని లాగాడు. కన్ను కొట్టి బుగ్గ గిల్లేశాడు.
పక్కనే పోలీస్ స్టేషన్ లేదా?
ఉంది బాబు, అక్కడికి వెళ్తే నీ నంబర్ ఇచ్చారు.
ఓ అలాగా, ఉండు వచ్చేస్తున్నాను.
నువ్వు వచ్చేదాకా వాణ్ణి మేనేజ్ చేస్తానే.
అరే అరే అరే, సూపర్ ఫిగర్ దొరికిందిరా. రూమ్కి తీసుకొని వస్తున్నా. రూమ్ మొత్తం క్లీన్ చేసి అబ్బా స్ప్రే వేసి పెట్టరా, వచ్చేస్తున్నా. ప్లీజ్ 5-6 హెల్మెట్లు రెడీ చేసి పెట్టరా. పక్కా జరుగుబే.
మమ్మీ,
పొట్లకాయ నీకు నా దెబ్బ రుచి చూపిస్తా షాంపిను. తమ్ముడు తమ్ముడు, ఈ టైంలో నన్ను నర్స్ చేయకు. సూపర్ ఫిగర్ ఆఫర్ ఇచ్చింది. ఒక్క 2 hours మమ్మల్ని ఇద్దరిని సోలోగా వదిలే. ఆ తర్వాత వచ్చి నేనే లొంగిపోతా.
చా లొంగిపోతావా?
ప్రామిస్. నా లవర్ మీద
చోటు, इस कमीने कुत्ते को मत छोड़ना, मत छोड़ना, मार डालो, मार डालो, मार डालो।
మీ
हाँ हाँ हाँ।
మీ పొట్లకైతే కొడతావరా? తీసుకెళ్ళిపోతా, కొట్టు, చంపేయండి.
అమ్మాయిని ఏడిపిస్తావరా? పొట్లకైతే కొడతావరా? వంకాయతో కొడతావా?
పొట్లకైతే కొడతారు.
కమీనే కుత్తే.
నువ్వు ఉండయ్యా, ఈ సంగతి నేను చూసుకుంటాను. ఆడపిల్ల నడిపిస్తారా దొంగ సచ్చినోడా?
చాలా thanks చోటు. నెల రోజుల నుంచి వీడి టార్చర్ భరించలేకపోతున్నాను.
నెల ఫోనా?
ఫోన్లో చేసి చంపేస్తున్నాడు.
నాకెందుకు చెప్పలేదు?
నీకున్న టెన్షన్కి ఇవన్నీ చెప్పడం ఎందుకని?
నువ్వు ఎప్పుడు అలా ఫీల్ అవ్వకు, నేను ఉన్నాను కదా. నేను వచ్చేంతవరకు ఇంటికి కుమ్మేయండి. రా రూమ్కి వెళ్దాం.
నో, రూమ్ ప్లాన్ చేసింది నేను రా.
ఏంట్రా ప్లాన్ చేసేది?
వెయ్యరయ్యా, నేనెవరు తెలుసా?
పేరు గుర్తులేదు కానీ ఎక్కడో చూసినట్టుంది బాబు.
చిదంబరం. మనమందరం కలిసి ఉండేవాళ్ళం జమానాలో. నీకు ఇద్దరు పిల్లలు కదా, ఏం చేస్తున్నారు?
పెద్దోడు మాతోటే ఉన్నాడు, చిన్నోడిని చిన్నప్పుడు ఎత్తుకుపోయారు.
అడ్డే, అప్పటి నుంచి దొరకలేదా అయితే?
లేదు బాబు, అది నేను వాడిని తలుచుకుని ఏడవని రోజంటూ ఉండదు.
పాపం. అయితే ఇక్కడే ఉంటున్నావా?
అవును, ఆ దేవుణ్ణి నమ్ముకుని బతుకుతున్నాను.
జై హనుమాన్, జై హనుమాన్. ఇన్నాళ్ళ నుంచి ఈ దేవుణ్ణి మొక్కుకుని బ్రతుకుతున్నావు. ఏం చేశాడు దేవుడు?
దేవుడు చేసే మేలు ఒకటే, పేదవాడికి ఉన్న కావుని పోగొట్టేసి మళ్ళీ అది దొరికేలా చేస్తాడు.
ఈ రోజు సనత్ నగర్ లో జరిగిన కాల్పుల్లో ఒక వ్యక్తి మరణించాడు. అతని గురించి వివరాలు తెలియజేయడానికి పోలీసులు నిరాకరిస్తున్నారు. హతుడు పోలీస్ ఇన్ఫార్మర్ అయి ఉండొచ్చని అందరూ భావిస్తున్నారు. కెమెరామెన్ గణేష్ తో నిహారిక, I news.
सोचा लेकिन कुछ भी नहीं हुआ यार।
మేరకు మాలూమ్.
ఇక్కడ చోటు అని ఉండాలి, మీరేమైనా చూసారా?
ఇందాక ఆ గల్లీలో చూశాను. నామ్ క్యా హై? ఇధరా.
నలుగురు కలిసి ఎత్తుకుపోతే ఏంటి నీ పరిస్థితి? అసలు ఎందుకు వచ్చేవు అర్ధరాత్రి బయటికి?
I love you.
ఏంటి
సాలే, నువ్వంటే ప్రేమ ఉండి టీవీలో ఎవడో చచ్చింది చూసి నువ్వేమో అనుకుని నువ్వు ఫోన్ ఎత్తకపోయేసరికి అర్ధరాత్రి పూట నీకోసం సందులు గల్లీలు తిరుగుతుంటే వీళ్ళు ఎంట పడ్డారు. వీళ్ళని కొట్టడం మానేసి నన్ను కొడతావేంట్రా? నవ్వుతావేంటి? కొట్టు.
చాలా thanks boss. మీరు ఇంత టెన్షన్ పెట్టకపోతే ఇది I love you చెప్పేది కాదు, ఏదో చిన్న లవ్ మ్యాటర్. మీరు లైన్ చేయండి, లైన్ చేయండి.
చల్ రే.
ఇప్పుడు చెప్పు, ఇంతకేమన్నా ఒకసారి చెప్పవే.
ఏంటి, ఏమైంది?
ఫస్ట్ టైం నువ్వు I love you చెప్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. నాకెవరు లేరు. నువ్వు లవ్ చేస్తున్నావు అని చెప్పుకోవడానికి కూడా నాకెవరు లేరు. ఇలాంటి కండిషన్లో నువ్వు ఆ మాట అంటే ఏడుపు రాదా? ఎందుకు బాగోదు, బాగానే ఉంటుంది.
ఏడ్చే మగాళ్ళని నమ్మకూడదని చెప్తారు.
ఎవడు చెప్పాడు? చొప్పు తీసుకోవటాలి. బాధ వస్తాడరా? అలా చూస్తావే నీ అబ్బా, ఇట్రా వచ్చి హక్ చేసుకోవడం, ఒళ్ళు తల పెట్టుకోవడం, చేతులతో నిమరడం, ఏదో ఒకటి చెయ్యి. దా.
దాని పేమెంట్ ఈ డబ్బుతో. నువ్వు ఇక్కడే ఉంటే నీ మీద అనుమానం రాదని.
నాకేం తెలియదు సార్.
నీకు డబ్బు కావాలంటే నన్ను అడగొచ్చుగా. నేను పుట్టిన కాదనన్నా మోసం ఎందుకు?
బ్రహ్మాజీ, మనం ప్రతి సినిమాలో చూస్తుంటాం, విల్లన్ సడన్గా తన దగ్గర పనిచేస్తున్న వాళ్ళని చంపేస్తాడు. గ్యాంగ్లో ఉన్న ఏ ఒక్కడు ఇదేంటి సార్ అన్యాయం అని అడగరేంటి? Why?
Villain అంటే రెస్పెక్ట్, అందుకే అడగరు.
రెస్పెక్టా? తొక్కేం కాదు, భయం. భయం అని నీకు దేకా, అందుకే విలన్ వాళ్ళని చంపేస్తాడు. బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడితే ఏం చేస్తాడు చాలా. ఫర్గెట్ ఫర్గెట్ బ్రహ్మాజీ. అచ్చా, tell me, who is the best villain in the city?
ఇంకెవరు, నువ్వే.
నేను విలనా? ఇన్ని రోజులు నేను హీరోని ఫీల్ అవుతుంటే నువ్వు నన్ను విలన్ అంటావా? బ్రహ్మాజీ, నేను నీకు కారిచ్చా, డబ్బులిచ్చా, తమ్ముడి కంటే ఎక్కువగా చూసుకుంటున్నా. నీకు నేను హీరోలా కనిపించట్లేదా? విలన్లా కనిపిస్తున్నానా? Villain? Okay, forget it. Brahmaji, one very important and crucial question. ఇప్పుడు నేను నీ మీద ప్రేమతో ఉన్నానా, కోపంతో ఉన్నానా?
చాలా కోపంగా ఉన్నావు.
You won't understand me Brahmaji. కోపంతో ఉంటే గుండెల మీద కాల్చేవాడిని, ప్రేమతో ఉన్నాను కాబట్టి కాలి మీద కాల్చా. I love you Brahmaji, I love you so much. A first aid kit లేకే ఆనా బ్రహ్మాజీ కే లియే బ్లడ్ కితనా ప్యారా హై? జైలు సే కబ్ చుటారే?
ఇప్పుడే వచ్చాను బాయ్.
కైలాష్ని వదిలేసావేరా?
అది కాదు బాయ్, నేను మ్యాక్సిమం పోలీసులు సడన్.
నీ ఎక్స్ప్లెనేషన్ నాకు అనవసరం. వాడు జైలు నుంచి దొబ్బేశాడు.
ఈసారి వాడిని ఖచ్చితంగా పట్టుకుంటానన్నా.
కుంటానున్నయ్యే, పట్టుకో.